నమస్తే, RTV న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఐదేళ్లలో నర్సీపట్నం నియోజకవర్గం అభివృద్ధే ముఖ్యం. రాజకీయాలు అనేవి ఎన్నికల వరకు మాత్రమే. అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. తనకు రాజకీయాలు కన్నా గ్రామాల అభివృద్ధే ముఖ్యం అని రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు స్పష్టం చేశారు. మంగళవారం గొలుగొండ మండలం పప్పుశెట్టిపాలెం గ్రామం నుండి పిఎన్బి పాలెం వరకు నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలతో నిర్మించే బీటీ రహదారికి అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో చింతకాయల అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ వచ్చే ఐదు ఏళ్లలో నియోజకవర్గాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసేందుకు కృతనిశ్చయంతో ఉన్నానని అన్నారు. మొదటి సంవత్సరం గ్రామాల్లో ఘన సెంటీమీటరు రోడ్లు, రెండవ ఏడాది రైతులకు ఉపయోగపడే విధంగా చెరువులు అభివృద్ధి, మూడో సంవత్సరం విద్యార్థులకు సంబంధించిన పాఠశాలల, క్రీడా మైదానాలు అభివృద్ధి, నాలుగవ సంవత్సరం శ్మశానాలు, మంచినీటి సమస్యలు పరిష్కరించేందుకు ప్రణాళికలు రూపొందించమన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలల్లోనే నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనులకు డెబ్బై కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. తనకు రాజకీయాల కన్నా గ్రామాల అభివృద్ధి ప్రధానమని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు Adigarla Appalanaidu, Z P T C Surla Venkatagiri Babu, B C corporation director Rajanna Suryachandra, మండల నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రండి రండి సర్పంచులు, ఎంపీటీసీ గారు, అమ్మ
అవుతుంది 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 అవుతుంది.
పిలిచాను పిలిచాను.
బ్యాక్ అండి.
కొద్దిగా జరగండి అమ్మా, కొద్దిగా వెనక్కి జరగాల, వెనక్కి జరగండి అమ్మా, కొద్దిగా వెనక్కి జరగండి
ఎంత వెనక్కుంటే అంత మంచిది. వెనకండి, వెనక వెనక జరగండి.
సార్, రండి సార్.
ఓకే.
జనసేన బీజేపీ ఇన్ఛార్జీలు, సర్పంచ్, ఎంపీటీసీలకు, అదేవిధంగా ఈ మూడు గ్రామ పంచాయతీలకి నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ఉదయపూర్వక పర్వ అన్నీ కలిపి ఈ రోజు మళ్ళీ మనం ఏంటంటే పూర్వ వైభవం వస్తుంది అంటే మనందరం కూడా ఆనందించవలసిన విషయం. ఇకపోతే ఈ రోడ్డు సుమారుగా మూడు పంచాయతీలు కవర్ చేసి మరి ట్రైబల్ గ్రామాలన్నీ కూడా కొన్ని దగ్గర అప్పట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి అయినా కొన్ని లింక్ లింక్ రోడ్లు వేసాం. మిగతా అన్నీ కూడా ఇప్పుడు వేసుకోవడానికి ఏంటంటే నాలుగు కోట్లు సుమారు గ్రాంట్ ఇచ్చినటువంటి మన కలెక్టర్ గారికి ఏంటంటే మన అందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈ రోజున ఇప్పుడు ఇప్పుడు మన మేడం గారు మాట్లాడమంటారు సార్.
అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారికి మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజానాయకులందరికీ, మరి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులకి, సోదరీమణులందరికీ కూడా నా నమస్కారాలు. ప్రెస్ వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ రోడ్డు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ గతంలో మనం ప్రభుత్వం లేకపోవడం వల్ల ఏది లేకపోయాం. మనం మీ అందరి దయ వల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యాను. అయిన వెంటనే కలెక్టర్ గారు మేము మన నాయకులందరూ మార్చుకు మాట్లాడుకొని మరి ఈ రోడ్డు సుమారు అమ్మ సుమారు పిఎన్డి పాలెం, పప్పుశెట్టిపాలెం, పెసరాడ, అప్పన్నపాలెం, కంటారం, అడ్డలో అని చెప్పి ఈ గ్రామాలన్నీ కూడా ఈ రోడ్డు పని వెళ్తుందమ్మా. అది ఎప్పటి నుంచో ఈ ఏరియా రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రభుత్వం వల్ల, మీ వల్ల, మీ సహకారం వల్ల, అధికారుల సహకారం వల్ల ఇప్పుడు ఈ రోడ్డు మొత్తం వేయడానికి శాంక్షన్ అయింది. దీనికి మొత్తం ఖర్చు ఒక్క రోడ్డుకి నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. టెండర్స్ కూడా అయిపోయి కాంట్రాక్టులు కూడా వచ్చారు. మరి ఈ సీజన్లోనే రెండు మూడు నెలల్లోనే ఈ రోడ్డు పూర్తి చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. దాని ప్రజలు కూడా సహకరించవలసిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అలాగే పప్పుశెట్టిపాలెం గ్రామానికి నేను ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒక్కొక్క పప్పుశెట్టిపాలెం గ్రామానికి, అంటే రోడ్లు గ్రామంలో రోడ్లు వేయడానికి. అంటే మీ అందరూ కూడా మీ కోరేది ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా డబ్బులు తీసుకొచ్చి గ్రామాల్లో అన్ని రోడ్లు వేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రెస్ వారు ఉన్నారండి ఇక్కడ. ఇందాక ఆ చార్ట్ ఇదే సార్, ఇందాక ఇచ్చిన చార్ట్. మొన్న ఎలక్షన్ అయ్యి ఇక్కడ పెద్దలందరూ గమనించాలి మీరు. డబ్బులే ఊరికి రావట్లేదు, చెట్లకే కాస్త దులిపేస్తాడు అయ్యారు అనుకుంటున్నారు మీరు, దులపలేదు. అయినప్పటికీ కూడా పట్టుదలగా ఇప్పుడు మన ఎలక్షన్ అయ్యి ఒక ఐదు నెలలు అయింది. ఇప్పుడు ఈ ఐదు నెలల్లో నేను నేను రాజకీయాల్లోకి వచ్చి మీకు తెలుసు, నలభై రెండు సంవత్సరాలు బట్టి రాజకీయాలు ఉన్నాను. కానీ ఇంత డబ్బు ఎప్పుడు తేలేదు నేను. ఇన్ని కష్టాలు ఉన్నా సరే చాలా డబ్బు ఇచ్చాను మా నాయకులందరూ కూర్చోబెట్టి. ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తాను, లే చెప్పను. కానీ అమ్మ, ఈ ఐదు నెలల్లో మీ సహకారంతో, చంద్రబాబు నాయుడు సహకారంతో ఒక్క నర్సీపట్నం నియోజకవర్గానికి చెప్తే మళ్ళీ డబ్బులు ఎవరు మీరు. నర్సీపట్నం నియోజకవర్గానికి ఇప్పటికి ఐదు నెలల్లో డెబ్బై ఎనిమిది కోట్ల అరవై ఏడు లక్షలు ఇచ్చానయ్యా. డెబ్బై ఎనిమిది లక్షలు కాదు, డెబ్బై ఎనిమిది కోట్లు. అన్ని గ్రామాలకు కూడా, అన్ని ఒక ప్రతి గ్రామానికి కూడా ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు, మెయిన్ రోడ్లు అన్నీ కలిపితే డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు, అరవై ఏడు లక్షలు వచ్చింది, డెబ్బై ఎనిమిది కోట్ల. నేను ఎందుకు చెప్తానంటే ఈ ఐదు సంవత్సరాల్లో జరగని అభివృద్ధి చెయ్యాలనే పట్టుదలతోటి ఇవాళ చేయాలి. ఆ రోజు ఎలక్షన్లో మీరు చూశాను, మీ ఈ ఏరియా వస్తే ఎంతో గౌరవం ఇచ్చారు నాకు, బ్రహ్మాండంగా గెలిపించారు. ఆ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఇవాళ నా మీద ఉంది. అందుకే నేను ఇవన్నీ ఇంత డబ్బు తీసుకొచ్చి ఇస్తున్నాను. దాన్ని మీ నాయకుల్ని కూడా కోరేది ఏంటంటే, ఇక్కడ ఉన్న నాయకుల్ని, పార్టీలు వద్దు, మళ్ళీ ఎలక్షన్ వస్తే పార్టీలు చూసుకుందాం. అప్పటి వరకు పార్టీలు పక్కన పెట్టండి, పెట్టి గ్రామాలు అభివృద్ధి చేయడం కోసం కృషి చేయండి. ఎలక్షన్ అయిన తర్వాత రాజకీయాలు ఎందుకు మనకి? మన దృష్టి అంతా ఏం చేయాలా, ఎలా చేయాలా, అభివృద్ధి ఎలా చేయాలా, పది మందికి ఎలా ఉపకారం చేయాలి. అంతే ఇక్కడ ఉన్న నాయకులందరినీ కోరేది ఏంటంటే, చిన్న చిన్న విషయాలు గొడవలు పడకండి. ఎందుకు గొడవలు, దేనికి గొడవలు? ప్రతిదానికి ప్రెస్టీజే. ఆ ప్రెస్టేజ్ ఏదో నాలుగు పనులు చేయడానికి చూపించండి. మీరు గొడవలు పడ్డారనుకోండి, నాకేముంది, నేను వదిలేస్తాను. ఇప్పుడు ఇరవై లక్షలు ఇచ్చాను పప్పు సెట్ పొలానికి, మళ్ళీ కాదు. ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ మీకు రేపు ఎల్లుంటో కంప్యూటర్ ఓపెన్ చేస్తారు ఆన్లైన్. అంటే మీ ఊరిలో ఎవరికైతే కార్డులు లేవో పార్టీలతో సంబంధం లేదు, ఏ పార్టీ వాళ్ళు పర్లేదు ఇస్తాను నేను, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇస్తారని అనుకోవద్దు, ఏ పార్టీ వాళ్ళు సరే అర అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డు లేకపోతే మీ పెద్దలు అడిగి ఆన్లైన్ చేయండి. సంక్రాంతి నుంచి కొత్త కార్డులన్నిటికీ కూడా బియ్యం ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక రెండో విషయం ఏంటంటే, నిన్న పేపర్లో చూసుకుంటారు మీరు, ప్రెస్ వాళ్ళు కూడా రాయాలి ఇది. సెంట్రల్ గవర్నమెంట్ మన బియ్యం ఇస్తున్నారు, రూపాయికి బియ్యం ఇస్తున్నారు. తెలుసు కదా మీకు కొంతమందికి, అంత తెలుసా? నాయకులు తెలిసా విషయం? అమ్మ మీరు కూడా చెప్తున్నాను, మీరు ఏదో గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి, ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్? పేదవాళ్ళ కోసం ఇస్తుంది. నేను చూస్తున్నాను గ్రామాలు కూడా, గ్రామాలు చూస్తున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ రూపాయికి బియ్యం ఇస్తే మన ఏరియా కాదు, పక్క ఏరియా చూశాను నేను. మన ఏరియాలో ఇంకా వరకు మంచోళ్ళు మన వాళ్ళు, ఈస్ట్ గోదావరిలో చూశాను. రూపాయికి బియ్యం ఇస్తే కొంతమంది బోకర్లకి ఇరవై రెండు రూపాయలకి అమ్మేస్తున్నారు. అవునా కదా చెప్పండి? గవర్నమెంట్ మీకు రూపాయికి ఇస్తే మీరు ఇరవై రెండు రూపాయలకి అమ్మేస్తే మరి బియ్యం ఎందుకు ఇవ్వాలా? ఎంత డబ్బు అవుతుంది? ఎంత డబ్బు అవుతుంది? మీరు అమ్మేస్తున్నారు కదా ఇరవై రెండు రూపాయలకి. ఆడేం చేస్తున్నాడు తెలుసా? ఆడేం చేస్తున్నాడు తెలుసా మీకు? ఆడు నలభై రూపాయలకి ఆడమ్మేస్తున్నాడు. మీకు ఇరవై రెండు రూపాయలు ఇస్తున్నాడు, ఆడు నా కేజీ బియ్యం నలభై రూపాయలకి ఆడమ్ముకుంటున్నాడు. నేను పెద్ద గొడవ కాకినాడలో, పేపర్లో పెద్ద పెద్ద న్యూస్. అంటే మేము ఏమనుకున్నదంటే బియ్యం మీకు ఇస్తామంటే మీరు మీరు తినాలి కానీ ఎవరికి అమ్మేస్తారుగా? ఎంత డబ్బు అవుతుంది అమ్మా? మీకు లెక్క మీకు తెలుసు, మీకు తెలియదు కాదు. సారీ, నర్సీపట్నం నియోజకవర్గ పెన్షన్ నెలకి ఎంత ఇస్తున్నాం?
కోటి ఏడు లక్షలు కోటి ఏడు లక్షలు అండి. జిల్లా మొత్తం మీద అయితే నూట ఏడు కోట్లు.
జిల్లా మొత్తం, అనకాపల్లి జిల్లా మొత్తం మీద నెలకి నూట ఏడు కోట్ల రూపాయలు పెన్షన్కి ఇస్తున్నాం. నూట ఏడు కోట్లు నెలకి. సంవత్సరానికి ఎంత అయింది? ఎన్ని కోట్లు అయింది? అంటే నేనేమంటానంటే ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఇస్తున్నాడులే, ఎవడికోసం తినలే అని అనుకుంటే ఏం చేయలేం. అంటే నేనేమన్నానంటే ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా, అమ్మ పార్టీలతో సంబంధం లేదు, ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏ గ్రామానికి ఎంత డబ్బు కావాలని ఇస్తాను, నాది బాధ్యత. మేడం గారు ఉన్నారు, చంద్రబాబు గారు ఉన్నారు. కాకపోతే మీ నాయకులందరూ కూడా రాజకీయాలు చెయ్యొద్దు. రాజకీయాలు చేస్తే భయపడే రకం కాదు నేను. నా సంగతి మీ అందరికీ తెలిసిందే. ఒకవేళ మీకు సరిగ్గా మీ ఊళ్ళో పనిచేయలేదు అనుకోండి, పని అని చెప్తాను. నాకు ఎమ్మెల్యే లేకపోయినా పర్లేదు, అంటే ఊరు అవకాశం వచ్చింది కాబట్టి ఊరిని బాగు చేసుకోండి. మీకు ఎంత డబ్బు కావాలో చెప్పండి, ఇస్తాను నేను. ఇంకో ఇప్పుడు ఇప్పుడు ఇరవై లక్షలు ఇచ్చాను, ఇంకో పది లక్షలు కావాలో ఇస్తాను మళ్ళీ. దాన్ని ఉపయోగించుకోమని చెప్పి కోరడం కోసమే నేను ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. ఈ రోడ్డు అమ్మ మంచి రోడ్డు అమ్మ, చాలా గ్రామాలు పనికొస్తుంది. మరి మీ అందరి సహకారంతో అయింది. మీరు అందరి తరపున మీ అందరికీ నమస్కారం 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 తెలియజేస్తున్నాను. అంచేత పెద్దలందరూ కలిసి కోరేది ఒకటే, ఇంకా ఐదు సంవత్సరాలు కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ డెవలప్మెంట్. ఈ సంవత్సరం అంతా నేను ఒక ప్లాన్ చేసుకున్నానమ్మా. మిగతా నాయకులకు ఆలోచిస్తూ వేరుగా ఉన్నా, సెపరేట్గా ఆలోచిస్తాను. ఫస్ట్ ఇయర్ అంతా ఈ ఫస్ట్ ఇయర్ అంతా రోడ్లు, ఈ సంవత్సరం అంతా రోడ్లు ఇచ్చేస్తాం డబ్బులు. రెండో సంవత్సరం రోడ్లు ఇవ్వడం, చెరువులు ఇస్తాం. చెరువులు మీ గ్రామాల్లో ఎన్ని చెరువులు ఉంటే లోడ్ చేసుకోండి, బండు రెడీ చేసుకోండి, మొదలు తయారు చేసుకోండి. మొదల నుంచి పొలాలకు వెళ్ళి కాలువలు ఉంటాయి, చిన్న చిన్న కాలువలు ఉంటాయి సార్, దానికి సిమెంట్ లైనింగ్ చేసుకోండి. అది సెకండ్ ఇయర్. మూడవ సంవత్సరం స్కూల్ బిల్డింగ్లు, హై స్కూల్స్ కానీ యూపీ స్కూల్స్ కానీ, పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్ కానీ మూడో సంవత్సరం. నాలుగో సంవత్సరం డ్రింకింగ్ వాటర్, ప్రతి గ్రామానికి తాగడానికి నీళ్ళు. ఈ నాలుగు సంవత్సరాలు కానీ నేను అనుకున్నట్టు చేస్తే గ్రామాలు అన్ని కార్యక్రమాలు అయిపోతాయి. అలాగే మీ గ్రామాల శ్మశానాలకి ఈ సంవత్సరం నలభై శ్మశానాలకు డబ్బులు ఇచ్చాం మేడం గారు. ఒక్కొక్క శ్మశానానికి పది లక్షలు ఇచ్చాను.
అందులో ఈ ఊరు.
చాలామంది అంటున్నారు శ్మశానం ఎందుకండి మాకు అన్నారు. సచిన తర్వాత ఎక్కడికి పోతావే, మీరు కానీ నేను కానీ ఎవరు సచ్చినా శ్మశానానికి వెళ్తామమ్మా. మరి శ్మశానం కూడా శుభ్రంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి కదా. బురద బురద శ్మశానానికి వెళ్తే బురద బురద తీసుకెళ్ళి బురద పడిచేస్తారు శవాన్ని. అదే శ్మశానం కూడా శుభ్రంగా ఉండాలా, కాల్చడానికి అనుకూలంగా ఉండాలా. శ్మశానానికి వెళ్ళే వాళ్ళకి అక్కడ స్నానం చేయాలా, స్నానం చేయాలంటే బోరు ఉండాలా, వర్షంలాగా జల్లు పడాలా, ఆ జల్లు కింద నించుంటే స్నానం అయిపోద్ది. దానికి ఒక్కొక్క శ్మశానానికి పది లక్షలు ఇస్తున్నాను. ఈ సంవత్సరం నలభై శ్మశానాలకు ఇచ్చాను, వచ్చే సంవత్సరం నలభై శ్మశానాలకు ఇస్తాను. అయిపోయింది నర్సీపట్నం అంతా. అలా నేను ప్లాన్ చేసుకున్నాను. ఆ ప్లాన్ ప్రకారంగా మనం వెళ్దాం. ఇది తీసుకొని మన ఎలక్షన్లో మీరు చేసిన సహాయానికి తప్పనిసరిగా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ, మరి మేడం గారు కూడా ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా కలెక్టర్ గారికి అమ్మ నాకు ఇది కావాలంటే ఎప్పుడు కాదనలేదు. స్పీకర్ గారు నేనున్నానంటారు. అటువంటి మేడం గారికి కూడా మనం అందరూ కూడా ఎప్పుడు రుణపడి ఉండాలని చెప్పి నేను మనవి చేస్తూ, మరి ఈవేళ ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు కానీ అందరికీ పేరు పేరున నమస్కారం చేస్తూ, అలాగే కాంట్రాక్టర్లు ఉన్నారు ఇక్కడ బాబు, జాగ్రత్త చేసి పెట్టండి.